జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. మాస ఫలాల కార్యక్రమానికి స్వాగతం. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. అశ్విని భరణి నక్షత్రం వారు, కృతికా నక్షత్రం ఒకటవ పాదం వారు మేషరాశి జాతకులు. ఈ యొక్క మేషరాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి మాసము అనుకూలమైనటువంటి మాసంగా కనిపిస్తోంది. చేపట్టిన పనులన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. ఫిబ్రవరి మొదటి వారం తరువాత రాశి అధిపతి అయినటువంటి కుజగ్రహము దశమ స్థానంలోకి సంచరిస్తున్నాడు కాబట్టి, దశమ స్థానమైనటువంటి మకర రాశి ఉచ్చరాశి కాబట్టి కుజగ్రహానికి విజయవంతమైనటువంటి మాసంగా చెప్పవచ్చును. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. పాత మిత్రులను కలుస్తారు. అలాగే బంధువర్గంతో కూడా ఆనందమైనటువంటి సమయాన్ని గడుపుతారు. వ్యాపారంలో లాభాలు పొందుతారు. ఉద్యోగంలో అధికారుల మన్ననలు పొంది పద ఉన్నతులు పొందుతారు. అలాగే విద్యార్థులు ఉత్తమమైనటువంటి స్థానాలని సంపాదిస్తారు. వ్యాపారంలో లాభాలు సాధిస్తారు. అలాగే దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. ఇక ఈ యొక్క మేషరాశి వారు ధన వ్యయం కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ధన వ్యయం తగ్గించుకోవడం మంచిది. అలాగే కింది స్థాయి ఉద్యోగులతో వ్యతిరేకత ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. కొంచెం అహంకారం అంటే ఈగో ఫీలింగ్స్ ఏమైనా ఉంటే తగ్గించుకుని ప్రవర్తించడం వలన విజయం సాధించేటువంటి అవకాశం కనిపిస్తోంది. కోపాన్ని కూడా తగ్గించుకొని ప్రవర్తించవలసినటువంటి సమయం ఇది. మీ కోపం వల్ల వచ్చే లాభాన్ని కూడా కోల్పోయేటువంటి అవకాశం కనిపిస్తోంది కాబట్టి కోపాన్ని తగ్గించుకోవాలి. అలాగే ఈ యొక్క మేషరాశి వారు ఈ యొక్క మాసంలో ఇంకా అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొందాలి అంటే దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయడం, దుర్గాదేవికి కుంకుమార్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు పొందుతారు. ఇక వృషభ రాశి వారి యొక్క మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి అంశం గురించి మాట్లాడుకుంటే, ముందుగా వృషభ రాశి వారు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదముల వారు, మృగశిర నక్షత్రం మొదటి రెండు పాదముల వారు వృషభ రాశి జాతకులు. వృషభ రాశి వారికి ఇక ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారం అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. తొమ్మిదవ స్థానంలోకి రవి కుజ సంచారం వలన దూర ప్రయాణాలలో వాహన ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. బంధుమిత్రులతో అకారణంగా వివాదాలు తలెత్తుతాయి. అలాగే ఆరోగ్య విషయంలో వైద్యుల యొక్క సంప్రదింపులు తప్పేలా లేవు. వ్యాపార పరంగా తీసుకున్న కొన్ని నిర్ణయాల వలన నష్టపోయేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగంలో ఆకస్మికంగా స్థానచలనాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే గృహంలో కూడా కొన్ని మార్పులు చేస్తారు. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఆఖరి నిమిషంలో వాయిదా పడి నిరాశకు గురి చేస్తాయి. కుటుంబ సభ్యుల నుండి మీకు విమర్శలు తప్పవు. మాసాంతంలో అంటే నెల చివరిలో మీ యొక్క మిత్రులతో ఆహ్వానాలు మీకు ఆనందాన్ని కలుగజేస్తాయి. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఈ యొక్క వృషభ రాశి వారు ఈ యొక్క మాసమంతా కూడా లక్ష్మీదేవిని ఆరాధించడం వలన ఆర్థికమైనటువంటి ఇబ్బందుల్ని తొలగించుకునేటువంటి అవకాశం కలుగుతుంది. శుభం. ఇక మిథున రాశి వారి యొక్క జాతక ఫలం. మిథున రాశి వారు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదముల వారు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదముల వారు, అలాగే పునర్వసు నక్షత్రం మూడు పాదముల వారు మిథున రాశి జాతకులు. మిథున రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరించడం అవసరము. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతున్నాయి. అయినా ఆర్థిక ఇబ్బందులు అనేక ఉంటాయి. కానీ సమయానికి మీకు ధనం చేతికి అందుతుంది. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రుల కలయిక మీకు ఆనందాన్ని కలుగజేస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మాసం ప్రారంభంలో చిన్న చిన్న విషయాలకు కోపము అధికమవుతుంది. అలాగే ఉద్యోగంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి వివాదాలు పరిష్కార దిశగా చేకూరుతూ ఉన్నాయి. అలాగే నూతన వాహనాలు కొనుగోలు చేయాలన్నటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర ప్రయాణాలు కూడా మీకు కలిసి వస్తాయి. నిరుద్యోగులు చిన్నపాటి ప్రయత్నం చేయడం వల్లనే ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయి, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే స్థిరాస్తి విషయంలో రాజీకి వస్తారు, పరిష్కరించబడుతుంది ఆ వ్యవహారం నుండి కూడా. అయితే ఈ యొక్క మిథున రాశి వారు శివపంచాక్షరి మంత్రాన్ని జపించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఇక కర్కాటక రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరిలో మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? కర్కాటక రాశి వారు పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారు, పుష్యమి నక్షత్రం నాలుగు పాదముల వారు, అలాగే ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదముల వారు కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి వారికి ఈ యొక్క మాసమున గృహమున బంధుమిత్రుల ఆగమనం మీకు ఆనందం కలిగిస్తుంది. కొన్ని అనుకోని సంఘటనల వలన మానసిక చికాకులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రతి చిన్న విషయానికి ఆందోళన కలుగుతుంది. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. పరిస్థితులు క్రమక్రమంగా అనుకూలంగా మారతాయి. శత్రు సమస్యల నుండి బయటపడతారు. ఆర్థికంగా మెరుగవుతారు. గృహమున నూతన గృహ ప్రయత్నాలు ఫలించేటువంటి అవకాశం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. నిరుద్యోగులకు పడిన కష్టం ఫలితాన్ని ఇస్తుంది.
అలాగే మాసం చివరిలో దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. జీవిత భాగస్వామితో సఖ్యత మెరుగవుతుంది. ఇక కర్కాటక రాశి వారు ఈ యొక్క మాసములో గ్రహచారం బాగుండాలంటే ఆంజనేయ స్వామికి మన్య సూక్తంతో సింధూర పూజ చేయడం వలన సమస్యల నుంచి బయటపడతారు. ఇక సింహరాశి వారి యొక్క మాసఫలం ఈ విధంగా ఉంది. సింహరాశి వారు మఖా నక్షత్రం, పుబ్బా నక్షత్రం వారు, అలాగే ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వారు సింహరాశి జాతకులు. సింహరాశి వారికి యొక్క మాసంలో అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చును. సింహరాశి వారికి అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు గతం కంటే కూడా మెరుగవుతాయి. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. దూర ప్రయాణాలు బంధుమిత్రులతో కలిసి దూర ప్రయాణాలు చేస్తారు. చిన్ననాటి మిత్రుల నుండి నూతన వ్యాపారాలు ప్రారంభించి లాభాలు పొందుతారు. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులు అధికారుల యొక్క అనుగ్రహంతో పద ఉన్నతులు పొందుతారు. నిరుద్యోగులు చాలా కాలం నుంచి వేచి ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు లాభించేటువంటి అవకాశం కనిపిస్తోంది. వృత్తి వ్యాపారాలు మెరుగవుతాయి. నూతన గృహ నిర్మాణానికి బంధుమిత్రుల సహాయ సహకారంతో పూర్తి చేస్తారు. మీ యొక్క పిల్లల విద్య పట్ల కొంచెం దృష్టి సారించడం మంచిది. ఇక సింహరాశి వారు ఈ యొక్క మాసంలో గ్రహచారం బాగుండాలంటే విఘ్నేశ్వరుణ్ణి గరికతో అర్చించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఇక కన్యరాశి వారికి ఫిబ్రవరి మాసం ఏ విధంగా ఉంది అంటే, ముందుగా కన్యరాశి వారు ఉత్తరా నక్షత్రం మూడు పాదముల వారు, అలాగే హస్తా నక్షత్రం నాలుగు పాదముల వారు, చిత్తా నక్షత్రం మొదటి రెండు పాదముల వారు కన్యరాశి జాతకులు. కన్యరాశి వారికి అనుకున్న పనులు అవరోధాలు ఉన్నప్పటికీ సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆదాయ మార్గాలు మెరుగవుతాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. చిన్ననాటి మిత్రుల యొక్క ఆగమనం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. నూతన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగులకు జీతభత్య విషయంలో పురోగతి లభిస్తుంది. నిరుద్యోగులకు అనుకోకుండా అప్రయత్నంగానే ఉద్యోగ అవకాశాలు ఫలిస్తాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. కొన్ని విషయాలలో ధైర్యంగా ముందుకు సాగి విజయం సాధిస్తారు. గృహ నిర్మాణ పనుల్లో అవరోధాలున్నా సకాలంలో పూర్తి చేసుకుంటారు. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. విలువైన వస్తువులను పోగొట్టుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. అలాగే ఈ యొక్క కన్యరాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వలన, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు.
తులారాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉంది? తులారాశి వారు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదముల వారు, స్వాతి నక్షత్రం నాలుగు పాదముల వారు, అలాగే విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదముల వారు తులారాశి జాతకులు. తులారాశి వారికి మానసిక ధైర్యంతో కొన్ని వ్యవహారాలలో ముందుకు సాగుతారు. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. కోర్టు వ్యవహారాలలో వివాదాల నుంచి బయటపడతారు. ఈ మాసం ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ఉన్నదనే చెప్పవచ్చును. ఆర్థిక విషయాలు ఇబ్బందులు ఉన్నప్పటికీ సకాలంలో ధనం చేతికి అందుతుంది. వృత్తి వ్యాపారాలు లాభాల పాట పడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంది. అలాగే విద్యార్థులకు ఉత్తీర్ణత వలన నూతన ఉత్సాహంగా ముందుకు సాగుతారు. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. చాలా కాలంగా ఉన్న అనారోగ్య సమస్యల నుండి కొంత ఉపశమనం పొందుతారు. చిన్ననాటి మిత్రుల వలన నూతన పెట్టుబడుల వల్ల వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఇక ధన విషయంలో ఇతరులకు హామీ ఇవ్వడం అంత మంచిది కాదు. ఈ యొక్క తులారాశి వారు వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఇక వృశ్చిక రాశి వారికి మాసఫలం ఏ విధంగా ఉంది? వృశ్చిక రాశి వారు విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదముల వారు వృశ్చిక రాశి జాతకులు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ యొక్క మాసము పాత రుణాలు కొంతమేర తీర్చగలుగుతారు. అనుకున్న పనులు సజావుగా సాగుతాయి. చిన్ననాటి మిత్రులతో కలిసి దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన వస్తు వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆర్థిక విషయంలో మెరుగవుతుంది. మీ యొక్క పెద్దల యొక్క ఆరోగ్యం పట్ల శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించేటువంటి అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క కుటుంబంలో ఆనందమైనటువంటి క్షణాలు గడుపుతారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. సంఘంలో కూడా మంచి పనులు చేసి మీరు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఉద్యోగస్తులకు అధికారుల యొక్క శ్రమ ఒత్తిడి తగ్గుతుంది, ఉపశమనం లభిస్తుంది. అలాగే అనుకున్న పనులన్నింటి కూడా సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. ఇక మాసాంతంలో కొందరి ప్రవర్తన చికాకు కలిగిస్తుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఇక ధనస్సు రాశి వారికి మాసఫలం ఏ విధంగా ఉంది? ధనస్సు రాశి వారు మూలా నక్షత్రం నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రము నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారు ధనస్సు రాశి జాతకులు. ధనస్సు రాశి వారికి చేపట్టిన పనులన్నింటి కూడా మందకొడిగా సాగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో అకారణంగా వివాదాలు తలెత్తుతాయి.
ఉద్యోగస్తులకు అదనపు భారం వలన విశ్రాంతి ఉండదు. ఈ యొక్క మాసం ఈ రాశి వారికి అంత అనుకూలంగా లేదు. జీవిత భాగస్వామితో మాట పట్టింపులుంటాయి. ఇంటా బయట కూడా అనేక విషయాల్లో చికాకులు కలిగిస్తాయి. ప్రతి చిన్న విషయంలో కోపతాపాలు అధికమవుతాయి. దైవ సేవా కార్యక్రమంలో పాల్గొనడం వలన కొంచెం మనసు ప్రశాంతత నెలకొంటుంది. ఆదాయానికి మించిన ఖర్చులు ఎక్కువ అవుతాయి. స్థిరాస్తి విషయంలో సోదరులతో చేసుకున్నటువంటి ఒప్పందాలు వాయిదా పడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే నూతన వ్యాపార ప్రారంభం చేయాలనుకున్న వారికి ఆ నిర్ణయాలు కలిసిరావు. మాసం మధ్యంలో నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రయాణాలు కొంతమేర కలిసి వస్తాయి. ఇక ఈ యొక్క ధనస్సు రాశి వారు ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు.
మకర రాశి వారి యొక్క మాసఫలం ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముల వారు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదముల వారు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు మకర రాశి జాతకులు. మకర రాశి జాతకుల వారికి ఈ యొక్క మాసంలో ఇతరులతో మాట్లాడే విషయంలో జాగ్రత్త అవసరము. వృత్తి ఉద్యోగాలలో స్థానచలన మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక జీవిత భాగస్వామితో అవగాహన లోపించి వివాదాలు అధికమవుతాయి. సంతానం యొక్క విద్యా విషయంలో దృష్టి సారించడం మంచిది. చేపట్టిన అన్ని పనులు కూడా సకాలంలో పూర్తికాక నిరాశ పొందుతారు. రుణ బాధలు అధికమవుతాయి. ధన ఆదాయ మార్గాలు తగ్గిపోతాయి. ఒక వ్యవహారంలో బంధుమిత్రుల యొక్క వ్యతిరేకత ఎక్కువ అవుతుంది. ఇక మాసాంతంలో నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. ఇక ఈ మాసము మకర రాశి వారు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం వలన శుభ ఫలితాలు పొందుతారు. కుంభరాశి వారి యొక్క మాసఫలం ఏ విధంగా ఉంది అంటే, ముందుగా కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదముల వారు, శతభిష నక్షత్రం నాలుగు పాదముల వారు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల వారు కుంభరాశి జాతకులు. కుంభరాశి వారికి ఈ యొక్క మాసము అనుకోని సంఘటన వలన సమస్యలు ఎదురవుతాయి. శత్రుపరమైన సమస్యలు బాధిస్తాయి. ఉద్యోగ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. పని భారం ఎక్కువయ్యి విశ్రాంతి లేక నిద్రాహారాలు ఉండవు. వ్యాపార రంగం మందకొడిగా సాగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు నిరాశపరుస్తాయి. గృహ నిర్మాణ పనులు మధ్యలోనే నిలిచిపోతాయి. అలాగే ఆరోగ్యం కూడా చికాకు తెప్పిస్తుంది.
బంధుమిత్రులతో వ్యతిరేకత కూడా ఏర్పడుతుంది. రుణదాతల యొక్క ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మాసం చివరిలో గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఈ కుంభరాశి వారు ఈ యొక్క మాసం అంతా కూడా నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఇక మీనరాశి వారికి ఈ యొక్క మాసఫలం ఈ విధంగా ఉంది. మీనరాశి వారు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదం వారు, రేవతి నక్షత్రం నాలుగు పాదముల వారు మీనరాశి జాతకులు. ఈ యొక్క మీనరాశి వారికి ఈ యొక్క మాసము అనుకూలమైనటువంటి మాసము. పాత మిత్రులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రముఖుల నుండి శుభకార్యాలకు ఆహ్వానం అందుకుంటారు. మీ గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. నూతన వ్యాపారాలు ప్రారంభించి లాభాలు పొందుతారు. కొన్ని వివాదాలలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగుతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి కొంత ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక పురోగతి మెరుగవుతుంది. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి దైవ దర్శనం చేస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతి కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయి. అన్ని రంగాల వారికి మంచి పురోగతి ఉంది ఈ యొక్క మాసము. అలాగే నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రయాణాలు కూడా లాభిస్తాయి. ఇక ఈ యొక్క మీనరాశి వారు ఈ యొక్క మాసము కనకధారా స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఇది మేషాది ద్వాదశ రాశుల వారి యొక్క ఫిబ్రవరి మాస ఫలాలు. మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంటని నొక్కినట్లయితే మా యొక్క వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. తద్వారా మీ అందరికీ కూడా మా వీడియోలు అందుతాయి. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.